మేడ్చల్ జిల్లా ఘట్ కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధి ఘట్ కేసర్ ఓఆర్ఆర్ వద్ద యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కిలోల పొడి గంజాయి పట్టివేత. ఒరిస్సా నుండి ఆదిలాబాద్, ఆదిలాబాద్ టు పూణే తరలించేందుకు ఐదుగురు వ్యక్తులు బ్రిజ్ కారులోని తరలిస్తూ ఉండగా ఓఆర్ఆర్ ఘాట్ ఓఆర్ఆర్ ఘట్కేసర్ వద్ద పట్టుకున్నటువంటి ఎక్సైజ్ శాఖ అధికారులు ఐదుగురు వ్యక్తులు అరెస్టు. యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కిలోల పొడి గంజాయి, ఐదు మొబైల్ ఫోన్స్, బ్రిజా కారు స్వాధీనం చేసుకుని పరారీలో ఉన్న ఒరిస్సా నుండి గంజాయి సరఫరా చేసే సునీల్ జన్నై పూణేలో స్వీకరించే అభిషేక్ వ్యక్తిగా ఉన్నారు.
ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. మెయిన్ సోర్స్ అనేది మనకు గజపతి డిస్టిక్ ఒరిస్సా, ఎండ్ రిసీవర్ పూణేలో ఉన్నటువంటి అభిషేక్ అనేవాడు ఉన్నాడు. ఈ మధ్యన వీళ్ళంతా మీడియేటర్స్, పెడ్లర్స్గా వ్యవహరిస్తూ లాభాపేక్ష మీద ఇల్లీగల్గా చేస్తున్నటువంటి బిజినెస్. ఈ బిజినెస్ చట్టంకు వ్యతిరేకంగా చేస్తున్నారు, నిబంధనలు అనేది అతిక్రమించారు కాబట్టి అరెస్ట్ చేయడం జరిగింది. కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది. వీళ్ళు ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సార్, ఒరిస్సా నుండి ఆదిలాబాద్ కూడా ఉందా?
పూణేకి వెళ్తున్నారు.
ఒరి వయా గజపతి నుంచొని భద్రాచలం, గజపతి ఒరిస్సా నుంచి భద్రాచలం, సూర్యాపేట నుంచొని ఘట్కేసరు. ఆ నుంచొని మనకి ఇక్కడ దొరికి వీళ్ళు ఎక్కడ అంటే ఆదిలాబాద్ టు పూణేకి ఇవ్వాలి, ఆదిలాబాద్ టు పూణేకి ఇవ్వాలి. ఇందులో ఆదిలాబాద్ ఒకతను ఉన్నాడు కదా, కాబట్టి పూణేకి ఇవ్వాలి. కానీ అది పూణే వరకు పోతుంది. ఆర్ ఆదిలాబాద్లోనే ఇంకో ఆదిలాబాద్ క్యాండిడేట్ ఉన్నాడు కాబట్టి ఆదిలాబాద్లో కూడా బిజినెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అక్కడ కొంత డంప్ చేయడానికి అవకాశం ఉంది, కొంత పూణేకి కూడా చేయడానికి కూడా అవకాశం ఉంది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఫిఫ్త్ పర్సన్ ఏంటంటే నేను ఆదిలాబాద్లోనే చేస్తాను సార్, నేను పూణేకి కూడా ఏమి ఇయ్యను అని అంటున్నాడు. So what ever it is, ఈ రాకెట్కు అంతా కూడా వీళ్ళు ఈ ఐదుగురు ఉన్నారు. అక్కడ సోర్స్ పర్సన్ గజపతి డిస్టిక్లో ఉన్నటువంటి సుమన్ జన్ని ఉన్నాడు. ఈ రిసీవర్ ఒకవేళ అభిషేక్ అనే అతను కూడా, ఎండ్ రిసీవర్ అనే అతను కూడా ఉన్నాడు. కాబట్టి మొత్తం ఏడుగురు ముద్దాయిలు ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ ఈ రాహుల్ అనే అతను ఆదిలాబాద్ అతను మీద కూడా గతంలో తోరతి రాహుల్ అనే అతని మీద కూడా కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఉన్నది. కాబట్టి వీళ్ళు ఆర్గనైజ్డ్గా చట్టవిరుద్ధంగా వ్యవహారం చేస్తున్నారు కాబట్టి అదుపులోకి తీసుకొని కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. సో ఇటువంటి ఇది ఎవరైనా కానీ సమాజంలో ఈ ఈ గాంజా సేవించడము సమాజం మీద ఎంతో చెడు వ్యసనాలకు చెడు ఇంపాక్ట్ పడుతున్నది. దాంతో యూత్ ఎక్కువగా యూత్ నవే డేస్ ఎక్కువగా యూత్ అట్రాక్ట్ అవుతున్నారు. ఆ యూత్ మీద వాళ్ళకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు, పేరెంట్స్, ఆ రిలేటివ్స్, కిత్ అండ్ కిన్స్ ఎవరైతే దగ్గర బంధుత్వం ఉన్న వాళ్ళు వాళ్ళ మీద ఎక్కువగా దృష్టి పెట్టవలసిందిగా కూడా మేము కోరుతున్నాం.